మంత్రాలయం నియోజకవర్గం కౌతాళ మండలంలోని వల్లూరు గ్రామసభకు హాజరైన మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రెడ్డి పంచాయతీల అభివృద్ధి కోసం స్వర్ణ పంచాయతీ అనే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేందర్ రెడ్డి చూడి బులిగయ్య తెలుగు యువత సురేష్ నాయుడు జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ ఆడివప్ప గౌడ్ వల్లూరులోని సభలో పాల్గొని ప్రజలు చేసే అభివృద్ధి పనుల గురించి ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు కుళాయి కనెక్షన్లు పలుదుడ్డు సదుపాయం వంటకాశ కనెక్షన్లు డ్రైనేజ్ కాలువల నిర్వహణ వీధి దీపాలు సిమెంట్ రోడ్లు చెత్త కేంద్రాల నిర్వహణ గ్రామాల్లో అంతర్గత రోడ్లు గ్రామాల నుంచి మండల కేంద్రాలకు లింకు రోడ్లు ఇంకుడుగుంతల నిర్మాణం ఉద్యానవన పంటలు రాయితీలు పశువుల పెంపకం పశువుల షెడ్ల నిర్మాణానికి సహకారం ఇలాంటి సమస్యలను మీరు అర్జున్ రూపంలో అధికారులకు అందజేయండి అన్నారు అధికారుల దృష్టికి మీరు తీసుకొచ్చే సమస్యలన్నీ టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేందర్ రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకుని ప్రతి ఒక్క సమస్య పరిష్కారాన్ని కృషి చేస్తామని మాట్లాడారు ఈ కార్యక్రమంలో లక్కే గోవిందు మాలపల్లి లక్ష్మణ వీరేశ్ రఘు రచ్చమర్రి హనుమంతు శివ వీరేష్ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీలోనే తప్ప ఈ ఐదు సంవత్సరాలు నాశనం చేసి పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఖచ్చితంగా గ్రామాలు నియోజకవర్గం బాగుపడుతుంది మనం కూడా అందరూ ఏ సమస్య ఉన్నా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మేము తీర్చడానికి ముందుంటాం ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది మన గ్రామాలు కూడా మంచి జరుగుతుంది సిసి రోడ్లు అయితేనేమి డ్రైనేజీలైతేనేమి అన్న మన గ్రామంలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని చెప్పి ఇప్పటికీ నాకు పదిసార్లు ఫోన్ చేసింటాడు మొ మొట్టమొదటిది మాకు పవర్ది చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు ఉండే పై అధికారులు కూడా ఇంకా వైసీపీ గవర్నమెంట్లో వచ్చారు కాబట్టి అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యం పడుతుంది అది కూడా మన చంద్రన్న గారికే సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగు